త్యాగరాజ స్వామివారి రెండు వందల యాభై తొమ్మిదవ జయంతి మరియు నూట డెబ్బై తొమ్మిదవ ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల ఆరు ఏడు తేదీల్లో శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధన మహోత్సవాల్లో భాగంగా మంగళవారం శ్రీ త్యాగరాజ స్వామి ఆలయం నుంచి త్యాగరాజ స్వామి వారి స్వర్ణ విగ్రహాలతో పట్టణ పురవీధుల్లో ఉందావృత్తి మరియు గ్రామ సభ నిర్వహించారు. బుధవారం ఏడవ తేదీ స్వామివారికి ప్రత్యేక అభిషేకము మరియు అష్టోత్తర పూజ, పంచరత్న సేవ నిర్వహించడం జరుగుతున్నాయి. స్థానిక విద్వాంసులచే సంగీత కచేరీ, సాయంత్రం టీటీడీ ఆస్థాన విద్వాంసులచే శాస్త్రీయ సంగీత కచేరీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహకులు రామాయణం శ్రీనివాసులు, రామాయణం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ త్యాగరాజ స్వామి పరబ్రహ్మణే నమః. స్వామివారి రెండు వందల యాభై తొమ్మిదవ జయంతి, నూట డెబ్బై తొమ్మిదవ ఆరాధన కార్యక్రమాలు నంద్యాల బాలసుబ్బయ్య తోటలో ఉన్నటువంటి త్యాగరాజ స్వామి గుడి నందు నిర్వహించడం జరుగుతున్నది. స్వామివారు కాకర్ల గ్రామానికి చెందినటువంటి వారిగా చరిత్ర చెబుతుంది. పూర్వము వారి పూర్వీకులు తిరువాయూరు వలస వెళ్ళడం జరిగింది. అక్కడ స్వామివారు ఏడు కోట్ల రామజపాన్ని జపించి శ్రీరాముల వారి సాక్షాత్కారము పొందడం జరిగినది. అటువంటి త్యాగరాజ స్వామి వారి గుడి మొదటిది తిరువాయూరు అయితే రెండోది మన నంద్యాల పట్టణం నందు ఉండడం మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం. అయితే త్యాగరాజ స్వామి పంతొమ్మిది వందల యాభై మూడు రామాయణం సుబ్బరత్నమ్మ గారిచే నిర్మించబడినటువంటి ఈ దేవాలయము గత డెబ్బై రెండు సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్విరామంగా రామాయణ ఫ్యామిలీ వారిచే నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ఈ రోజు స్వామివారి స్వర్ణ విగ్రహాన్ని నంద్యాల పురవీధుల గుండా ఊ కార్యక్రమంతో స్వామివారిని ఊరేగించడం జరుగుతున్నది. అలాగే ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, అభిషేకము, తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచరత్న సేవ విద్వాంసులచే నిర్వహించడం జరుగుతున్నది. కావున సంగీత ప్రియులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం శ్రీ త్యాగరాజ స్వామి పరబ్రహ్మణే నమః.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I D C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విష జ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harnath Reddy M B B S I D C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.